నిండు నూరేళ్ళు కూడా సుఖ సంపదలతో, మంచి ఆయురారోగ్యాలతో మరి లైఫ్ లీడ్ చేయాలని, ఇదే విధంగా క్లబ్కి మరిన్ని సంవత్సరాలు ఉత్తమ సేవలు అందజేయాలి. గుడి ద్వారా అందరికీ మరి మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ గుడి ద్వారా ఇక్కడ తీసుకొచ్చి మనం కూడా అక్కడ పరిచయం చేసి అక్కడ సేవలు చేస్తున్నటువంటి రవిప్రకాష్ సేవలు ఆ గుడికి అదే సమాజానికి కూడా మరింత ఎక్కువగా అందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you, thank you.
పాత మిత్రుడా?
Thank you sir, thank you.
అన్నయ్య అంటే మా కుటుంబ సభ్యులు ఒక సభ్యులు అంటాడు. చిన్నప్పటి నుంచి మా అన్నయ్య గారి క్లాస్మేట్, ఒక చిన్నప్పటి నుంచి పరిచయం. ఈరోజు బర్త్డే సందర్భంగా డేట్ చేసిన మా తోటి గణపతి, అలాగే రోడ్ క్లబ్ అయిన మా అన్నయ్య, ఇంకో అన్నయ్య చిరకాల మిత్రుడు మా అన్నయ్య కృష్ణకుమార్ గారికి, అలాగే న్యూ దంపతులు వాళ్ళకు కూడా, మా జెర్సీ గారికి, నేషనల్ అవార్డు పొందిన రజా గారికి, మా తమ్ముడు మనుశేఖర్ గారికి, రేవంత్ గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రవిప్రకాష్ అన్నయ్య క్లబ్ సర్వీస్లో ఎక్కువగా మన సింధుపాల్ రెడ్డి గారు, రవిప్రకాష్ గారు ఇద్దరు జంటకవలు, మామూలు జంటకవలు కాదు.
గారికి.
రవి గారు దంపతులు అలా ఉంటారు, లయన్స్ క్లబ్ ఇద్దరు దంపతులు అన్నమాట.
తమ్ముడు కాదు, మీరేగా మమ్మల్ని చేసింది, ప్రెసిడెంట్ సెక్రటరీ చేసింది.
చక్కగా
ప్రెసిడెంట్ సెక్రటరీ, సెక్రటరీ
ఆ
కానీ అంటే
ప్రెసిడెంట్
కాంబినేషన్ మీరేగా చేసింది.
కాంబినేషన్, చక్కని కాంబినేషన్,
రెండు సార్లు.
దాన్ని చిరకాలం నిలబెట్టుకుందాం.
మంచి మంచి కాంబినేషన్, మంచి మంచి కాంబినేషన్, మంచి కాంబినేషన్.
ఒకసారి ప్రెసిడెంట్ సెక్రటరీ, ఒకసారి సెక్రటరీ ప్రెసిడెంట్.
కాబట్టి రవిప్రకాష్ అన్న ఏదైనా ఇస్తే సిన్సియర్గా చేస్తాడు, లేకపోతే నా వల్ల కాదు బొమ్మనే చెప్పేస్తాడు. నా వల్ల కాదు డెడికేట్ చేస్తే డెడికేట్ చేస్తాడు, లేకపోతే నా వల్ల కాదు తమ్ముడు నమస్కారం అని చెప్పేస్తాడు.
డెడికేటెడ్.
అంత ఓపెన్ హార్ట్ చెప్పేస్తారు ఆయన. సో ఎప్పుడు నవ్వుతూ సంపూర్ణ ఆరోగ్యం, ఎలాగ ఆరోగ్యం కొంతమంది ఎక్కువ సంపూర్ణ బాగా ఆరోగ్యం బాగా బీపీ వచ్చింది, బీపీ ఏం చూడలేదు దేవుడి వల్ల ఎప్పుడు ఉండదు. ఇప్పుడు నవ్వుతూ హ్యాపీగా ప్లెజెంట్గా ఉంటావు నువ్వు, ఎప్పుడు ప్లెజెంట్గా ఉంటావు, అలాగే ఉండాలని కోరుకుంటూ.
మీ అందరు ఆశీస్సులు తమ్ముడు.
ఏం లేదన్నారు, మా ఆశ చిన్నపిల్లలు, మీ ఆశ మాకు కావాలి అదేనా? కాబట్టి వదిన గారు కూడా అన్నగారు బాగా చూసుకున్నారు, ఆయన కూడా హ్యాపీగా ఉన్నారు, అలాగే చూసుకోవాలి. నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ కలుస్తాను. Thank you.
Raviprakash, first happy birthday. ఈరోజు చాలా సంతోషంగా అందరం 12 మంది సభ్యులు పండుగ ఎంతైనా కూడా కష్టం అనుకోకుండా సభ్యులందరూ కూడా వస్తారా రారని పదే పదే అడగటం జరుగుతుంది. రవిప్రకాష్ వస్తారులే అని ఒక మంచిగా అందరూ సోదర భావంతో ఉంటాం సభ్యులందరం కూడా. బర్త్డే అనేది ఏంటంటే మేము లయన్స్ క్లబ్ లో ఇలా ఫ్యామిలీ పరంగా కలిసి దాంట్లో ఉన్న అంటే సరదాగా ఒక ఇంటికి ఒకసారి విజిట్ చేయడం అనేది ఇయర్లీ ఈ విధంగా మనం దాన్ని ప్రత్యేక విధంగా ఈ విధంగా మలుచుకోవడం జరిగింది బర్త్డే. అదేవిధంగా ఈ బర్త్డేని కూడా మేము ప్రెసిడెంట్ ఈ మారిన తర్వాత ఒక కార్యక్రమం, సర్వీస్ కార్యక్రమం కూడా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరు. అదేవిధంగా కూడా ప్రతి సభ్యుడు కూడా మనకి కార్యక్రమాలు ఇస్తూ బర్త్డే మనం లాస్ట్ ఇప్పటి వరకు జరిగిన బర్త్డే అన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో తమ వంతుగా కార్యక్రమాలు ఇవ్వటం మంచిగా ఆ విధంగా కూడా క్లబ్ ముందుకు తీసుకెళ్ళడం అనేది ఒక అన్ని విషయాలన్నీ నాకు రవిప్రకాష్ ప్రతిరోజు సాయంత్రం ఒక వాట్సాప్ ఇమేజ్ ఇస్తా ఉండేవాళ్ళం. చూశారు కదా మీరంతా. ఈ రోజు రాత్రి 10, 10:30 వరకు కూడా కంప్యూటర్ దగ్గర మా ఆఫీస్లో కూర్చొని ప్రత్యేక విధంగా దాన్ని బాగా గ్రాండ్ సక్సెస్ చేయాలని ఇద్దరం హార్ట్ఫుల్ గా పనిచేసి ఈ రోజు జోన్ సోషల్ ని మన బ్రదర్ సమక్షంలోనే చేయడం జరిగింది. అంత గ్రాండ్ గా మరి ఒక జోన్ సోషల్ ని మనం అది రూరల్ క్లబ్ వాళ్ళు కూడా అంత బాగా చేయడం మేము చూడలేదు బ్రదర్ తమ్ముడు అని రూరల్ క్లబ్ వాళ్ళ నుంచి కూడా మనకి ప్రత్యేక విధంగా ప్రశంసలు అమ్మటం జరిగింది. ప్రతిదీ కూడా మనం హార్ట్ఫుల్ గా చేయటం వల్ల ఈ రోజు మేము ఇద్దరం ఒక సమన్వయంతో ఒక టార్గెట్ పెట్టుకొని ఈ గ్రాండ్ గా చేసుకుందామని ఒక 3-4 వారం అంతా కష్టపడ్డాం. ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. సరే, ఓకే, ఈ విధంగా ముందు ఆ విధంగా మా అన్ని మేము ఏంటంటే కలిసిమెలిసి ఇద్దరం గత 5 సంవత్సరాల నుంచి రవిప్రకాష్ ప్రెసిడెంట్, నేను సెక్రటరీ. అనుకోకుండా జంటను కలపడం మెగా సిటీకి దక్కింది. ఆ రోజుల్లో మెగా సిటీని ఒక క్లబ్ అనేవాళ్ళు, మాకు ఇబ్బందిగా ఉండేది ఆ రోజు.
ఒకరి క్లబ్ అనేవాడు.
ఒక పేరు చెప్తే మాకు ఇబ్బందిగా ఉంది, నేను చెప్పడం కూడా ఇష్టం ఉండదు మాకు, ఎందుకు మళ్ళీ అనవసరం అన్నమాట. అలాంటి క్లబ్ని ఈ రోజు మెగా సిటీ అనేది పేరుని మనం జిల్లా లెవెల్లోనే మూత పుట్టిస్తున్నాం గత 5 సంవత్సరాల నుంచి. ఆ విధంగా తీసుకురావడంలో మా వంతు కూడా మేము తొక్కకుండా కట్ చేసుకుని వెళ్ళడం జరిగింది ఇద్దరం. నేను ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత సెక్రటరీ, ఆయన ప్రెసిడెంట్, నేను సెక్రటరీగా ప్రతిదీ కూడా అడుగు అడుగు వేసుకొని ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సెక్రటరీగా నేను చేసినప్పుడు రవిప్రకాష్ గారిని రిపోర్ట్స్ పంపించడం ద్వారా ఆ సంవత్సరమే మనకి మొదటిసారి ఆన్లైన్ లో సెక్రటరీగా బెస్ట్ అవార్డు రావడం జరిగింది. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా 3 సంవత్సరాలు మనకు వచ్చింది. మన ఫాలో శేఖర్ టైంలో కానీ మన టైంలో కానీ అట్లా ఫాలో అయిపోయింది. సో క్లబ్నే మనం అట్లా ముందుకు తీసుకెళ్తాం గత 5 సంవత్సరాల నుంచి అట్లా కంటిన్యూస్ గా తీసుకురావడం జరిగింది అనమాట.
నాకు వచ్చింది. నా తర్వాత
ఒక మెగా సిటీగా అవార్డు కూడా దక్కింది నిజంగా.
వెనక్కి రాను.
ఇప్పటి వరకు కూడా ఆన్లైన్ లో కంటిన్యూ 3 years రావడం అనేది మెగా సిటీ ఫస్ట్ అసలు మనకే అనమాట.
మనకే వచ్చింది.
మనకే వచ్చింది.
ఇంటర్నేషనల్ లెవెల్ 3 years రావడం అనేది మెగా సిటీకే దక్కింది.
వెనక్కి రాను.
సో అది ఆ విధంగా మనం క్లబ్ ముందుకు వెళ్తానే ఉంది. ఈ సంవత్సరం కూడా మనం ఊహించని విధంగా మలుపులు
ఈ సంవత్సరం కూడా వస్తానా?
ఇంటర్నేషనల్.
మెంబర్స్ ని 1కి 3 సార్లు వాడుకుంటా ఉన్నదా సరగ తీసుకుని వెళ్తున్నాడు వినోద్ భాయ్.
బుల్లెట్ లా తీసుకెళ్ళిపోతాను.
బుల్లెట్ కాదు, ఇంకా అద్భుతంగా వెళ్తున్నాడు.
బుల్లెట్ డిజైన్
ఆ విధంగా అతను తీసుకెళ్తున్నాడు అద్భుతంగా. ఈ సంవత్సరం కూడా నేను ఒక దేవుని దగ్గరికి ఈ రోజు ఇక్కడ రావడం, ముఖ్యంగా మన టెంపుల్ స్వర్ణగిరి టెంపుల్స్ కి లాస్ట్ ఇయర్ నుంచి ప్రారంభించాం.
బాగా
అది మరి మంచిగా అది అభివృద్ధి చెందుతూ లాస్ట్ ఇయర్ చేయటం, ఈ సంవత్సరం కూడా అది కంటిన్యూగా మళ్ళీ పరి కార్యక్రమం చేయడం జరిగింది. సో ఒక రాయి మనం వేసిన పునాది ఒక మంచి మనసుతో మంచిగా చేయాలనే ఉద్దేశంతో వేశాం కాబట్టి అది దేవుని కార్యక్రమం కాబట్టి అది దిగ్విజయంగా ప్రతి సంవత్సరం వెళ్ళిపోతా ఉంటుందని మనసారా కోరుకుంటూ ఈరోజు ప్రత్యేక విధంగా బర్త్డే విషెస్ చెప్పుకుంటూ thank you so much.
Thank you, thank you.
పూర్తిగా సపోర్ట్ చేస్తారండి ఇన్విటేషన్ విషయంలో పూర్తిగా.
ఇంటీరియర్ డెకరేటర్ క్రియేటర్ కదా
అంటే అది చేయాలంటే కూడా ఇదే
చేయాలని మనకి
2 or 3 hours.
కదండి, పడుతుంది.
Design అతనికి ఇంట్రెస్ట్ బాగా.
కానీ 2-3 ఇయర్స్ కష్టపడి డిజైన్ చేసి చేయాలంటే కూడా మాటలు కాదు. మనం చేసే కార్యక్రమం స్పీడ్ గాను ఆయనంత స్పీడ్ గా మనకి సపోర్ట్ చేశారు ఆయన.
అన్న వయసు పెరిగిన కుర్రోడు లాగా రాఘవేంద్ర లాగా క్రియేటివ్ ఉంది, క్రియేటివ్ క్రియేటివ్ అన్న
సభాముఖంగా మీకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను సార్, మంచి సపోర్ట్ చేశారు మాకు ఈ సంవత్సరం.
అంటే youth mind, youth కూడా ఉండదు.
Thank you sir, thank you, thank you, thank you very much తమ్ముడు.
అంటే క్రియేటివ్ క్రియేటివ్
కానీ బాగా మెచ్చుకున్నారు సార్, గవర్నర్ అందరూ మెచ్చుకున్నారు.
మిత్రులు
ఇన్విటేషన్ ఎవరు చేశారని అడిగారు, వాస్తవంగా అడిగారండి
క్రియేటివ్
అలాగా
ఆ రోజు. ఇన్విటేషన్ లో కూడా మీరు అంత చక్కగా దాంట్లో మళ్ళీ ఫోటో పెట్టేసి, మనం మళ్ళీ ఆ ఫోటో తీసి దాంట్లో ఫోటో పెట్టాం అన్ని ఇన్విటేషన్, ప్రతి ఇన్విటేషన్ ఫైల్లో
డిఫరెంట్, ఒక స్టైల్ వస్తే ఇంకో స్టైల్ రాదు.
దాన్ని బాగా చేసి
ఓ మంచిగా చేసినారు.
అన్న
రవిప్రకాష్ గారు
ఓకే, నా పుట్టినరోజు సందర్భంగా నా మిత్రులందరూ, నాకు ప్రియమైన మిత్రులందరూ, నాకు ఇష్టమైన మిత్రులందరూ నేను అడగకుండా వచ్చినందుకు చాలా సంతోషం. నేను ఎందుకంటే ఈరోజు ప్రోగ్రాం ఇక్కడ పెట్టింది ఏదో ఒక కార్యక్రమం ఏలూరులో చిన్న వాళ్ళ ఫాదర్ కార్యక్రమం ఏదో ఉంటే దానికోసం వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళాము, మరి టైం కూడా లేదు. ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయడం మనకు పరిపాటి కదా, ఎవరైనా బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ. నేను అనుకున్నాను మ్యారేజ్ డే చేసుకుందాం, ఆ రోజు చేసుకుందాం, ఇది క్యాన్సిల్ చేద్దాం అనుకున్నాను. కానీ మా గురువు గారు మన డైనమిక్ లీడర్ ఉన్నారు కదా, ఆయనకి ఏదో ఒకటి మనం ప్రోగ్రామ్ అందిస్తే బాగుంటుంది నాకు కూడా అని చెప్పేసి, మనందరం కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి నేను రిస్క్ అయినా సరే 4ంటికి వచ్చాను.
ఏలూరు లోకలైనా మా అర్ధనాది ఏలూరు, మా అర్ధనాది ఏలూరుకి అరగంట వచ్చి
నేను సర్కస్ కంపెనీ లాగా టకటకటక అందరూ చేసి, అదే అదే అరగంట అంటే వాయువేగంతో రావచ్చులే.
అది ఏలూరు బ్యాచ్.
పని అవ్వాలిగా.
అలాగే నా మిత్రులు, నా ప్రతి కార్యక్రమానికి నేను ఇష్టపూర్వకంగా చేస్తాను. ఆ ఇష్టాన్ని కూడా వాళ్ళు స్వీకరించి నాకు మంచి సహకరిస్తున్నారు. నాకు స్వర్ణగిరి టెంపుల్స్ లో 9 రోజుల కార్యక్రమానికి ఆయన పునాది వేశారు. అలాగే మన వినోద్ గారు చాలా చక్కటి, ఆయన ఎంత బాగా చేశారో మొదటి సంవత్సరం, దానికి ఏమాత్రం తగ్గకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకా మరీ ఇంకా అవన్నీ తీసుకొచ్చారు. జనాల్లో ఒక మంచి ఇమేజ్ తీసుకొచ్చారు. నువ్వు చెప్తా ఉండేవాడు, నువ్వు నాకు కొన్ని విషయాలు నేర్పించావు. ఏది మనం అక్కడ సంక్రాంతి ముగ్గులు కూడా అది మన ఇన్స్టిట్యూట్ అప్పుడు చేశాం కదా, అక్కడ నీ దగ్గర నేర్చుకున్నది ఆ కమ్యూనికేషన్ స్కిల్ కరెక్ట్ గా మా సెక్రటరీగా చేసినప్పుడు మన సుధీర్ దగ్గర పనిచేసింది. సుధీర్ మామూలుగా మనిషి సామాన్యంగా వంగడు, ఎవరికి లొంగడు,
నాకు కూడా స్ఫూర్తి నాయకులు ఉండపే నాకు కూడా.
మామూలు కాదు. మరి దేవుడి గారు కూడా అందరితో మమేకవుడు, ఆయన సామాన్యమైన మనిషి. వాళ్ళిద్దరిని నేను చేయగలిగానంటే ఆ స్ఫూర్తి అప్పుడు మనం నేర్చుకున్నప్పుడు కలిసి ఉన్నారు. అది నేర్చుకొని క్లబ్లో ఒక మంచితనాన్ని, మంచి కార్యక్రమాలు నడిపించారు మీ అందరి సహకారంతో. ఈ రోజు మీరు వచ్చారు, నాకు ఇష్టమైన వాడు వచ్చారు. ఎవరు వస్తారు ఎవరు నేను చెప్పదలుచుకోవాలా, ఇన్వైట్ చేస్తే అందరూ వచ్చేవాడు. ఈరోజు నేను చెప్పదలుచుకోవాలా, నా బర్త్డేకి నన్ను ఇష్టపడి ఎవరు వస్తారో చూస్తారో చూద్దాం అనుకున్నారు, వచ్చారు, చాలా సంతోషం.
పరీక్ష ఎప్పుడు పరీక్ష పెడతా ఉండాలి, ఎప్పుడు పరీక్ష పెడుతున్నాం, ఫస్ట్ పాస్ అవుతాం
ఏంటప్పుడు పరీక్ష అందుకని ప్రయాసపడి వచ్చారు, చాలా సంతోషం.
వస్తామన్నా, మాకు తప్పక బాధ్యత మాకు.
Thank you తమ్ముడు, thank you once again all of you ఇక్కడికి వచ్చినందుకు. చిన్న విందు కూడా ఉంది, ఆ విందు కూడా సేకరించుకొని సరదాగా గెట్ టుగెదర్ అక్కడ బయట అక్కడ కూడా మీరు చూద్దరు కానీ చెప్పావా?
ఇంట్లో టిఫిన్ వద్దని చెప్పేవారు అమ్మాయి, అన్నీ భోజనం పెడతాం
ఏమో వద్దంటావో ఇప్పుడు, అన్నా వద్దంటావో, భాస్కర్ తీసుకురావాలి
చెప్పా. మరద భోజిస్తే టిఫిన్ పెడతాడు వద్దని చెప్పా.
చేసి చక్కగా
చెప్పాక ఫోన్ నాకు అన్నీ
ఇదే కాదు, ఇంకోసారి మనం ఒకసారి అందరం మన క్లబ్ సభ్యులందరం ఆహ్వానం చేసి ఫ్యామిలీలోనే ఎక్కడన్నా చేసుకుందాం అని ఉద్దేశం చేసుకుందాం.
కొంచెం మనకి చెప్పేశాను.
ఇది ఆరంభం, అది అది క్లోజ్, అది క్లోజ్.
అయిపోయింది, వచ్చేది త్వరలోనే.
ఓకే.
ప్రేమతో బర్త్డే
ఇంకేంటో నాకు రోజు నిత్య పరిహారం వెంకటస్వామి అయిపోయావు.
ఫోటో. ఓకే, క్లాప్స్ కొట్టండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Ravi Prakash.
అలాగే
Happy birthday to you.
అందరూ పెట్టుకుని నీకేంటి బాధ?
May God
కాదులే,
మళ్ళీ అక్కడ పెట్టాలంటే బాత్రూమ్
bless you.
దాన్ని కట్ చేస్తాం కాబట్టి.
May God bless you. May God bless you, dear Ravi Prakash.
మీరు కూడా ఒకటి తీసుకోండి.
Thank you sir.
May God bless you.
అది చేయండి మనం
Many greetings to you. Many greetings to you.
తీసేనా?
అంతే అంతే లేదు, ఒక్క
తీసేయచ్చా? తీయచ్చా?
Many greetings to dear Ravi Prakash.
photo దగ్గర ఉన్నారు కదా, పెట్టు.
Many greetings to you.
మా తమ్ముడు, మా ఫ్రెండ్, మా ప్రియమిత్రుడు మహేష్ ఆధ్వర్యంలో నా షష్టి పూర్తి.
అమెరికా.